కారు బాగుంది గీత.
అతను అతను రమేష్ అనే రోజు లేదు, రోజు అన్నయ్య బావా.
ఇంటి నుండి మినపసున్ని చేగోడు తెచ్చాను. పద.
నాకేం బావా?
గీత, నీ కోసం ఎదురు చూస్తుంటే చిన్నమ్మ కనిపించింది. అదే సుగుణ. నన్నేమని పిలిచిందో తెలుసా? గీత మొగుడు అంది. వస్తా.
ఏమే, తొలిచూపులోనే చెలి మనసు దోచుకున్నారు దుష్యంత చక్రవర్తి. శరీరం ఇక్కడున్నదన్న మాటే కాని మనసు ఆయన వెంటే.
ఏమిటి ఆ పరిహాసం?
పరిహాసాలు కాదమ్మా, ఋష్యాశ్రమంలో పెరిగినా చక్రవర్తి పట్టమహిషి కాబోతున్నావని సంతోషం.
గీత,
ఆ శకుంతలకి. అబ్బే ఏం లేదు నాన్న.
శకుంతలెందుకు జ్ఞాపకం వచ్చింది చెప్పమ్మా.
నాన్న, నీతో ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఇంకేమీ చెప్పక్కర్లేదు, అర్థమైంది. ఎవరమ్మా ఆ దుష్యంతుడు?
రమేష్ అని మా రూమ్మేట్ అన్నయ్య, చాలా మంచివారు నాన్న.
మరి శకుంతల కథ నీకు తెలుసుగా? గాంధర్వ వివాహం జరిగిపోయాకే నాతో చెప్తున్నావా?
నాన్న, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా మీకు?
నీ మీద కాదమ్మా, వయస్సు మీద. అబ్బాయిని ఒకసారి నాకు చూపిస్తావా?